కేతువు సంచారం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి మూడో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి పదో స్థానంలో కేతువు సంచారం ఉంది. వృశ్చికం నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. వృశ్చిక రాశి వాళ్ళకి పదో స్థానంలో కేతువు సంచారం చేస్తున్నాడు. పదో స్థానం అంటే అది వృత్తి స్థానం. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహుదోషం ఉన్నప్పటికీ, గురుబలం తక్కువగా ఉన్నప్పటికీ పదో స్థానంలో కేతువు వల్ల రాహువు గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. వృశ్చిక రాశి విద్యార్థులు మంచి ర్యాంకులు పొందగలుగుతారు. అలాగే వృత్తిలో ప్రమోషన్లు పొందగలుగుతారు. వ్యాపార పరంగా ఎదగగలుగుతారు. గురుబలం లేకపోయినా, అర్ధాష్టమ రాహుదోషం ఉన్నా సరే ఈ కేతువు పదో స్థానంలో ఉన్నట్టుండి ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తిలో తిరుగులేని విజయాలను కలిగింపజేస్తాడు. అందువల్ల అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని